హాయ్ అండి, welcome back to Jhansi vlogs. ఈరోజు మా ఇంట్లో చికెన్ దమ్ బిర్యానీ ప్రిపేర్ చేశాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది నేను చేసే బిర్యానీ. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కేజీన్నర చికెన్ తీసుకున్నానండి, వాష్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఒక కప్పు పెరుగు ఫుల్గా తీసుకున్నాను. పెరుగు వేసిన తర్వాత బిర్యానీ స్పైసెస్ అన్నీ కొద్ది కొద్దిగా వేసుకోవాలి. స్పైసెస్ వేసిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసాను. 4 టేబుల్ స్పూన్ కారం వేసాను. ఇంకా సాల్ట్ కూడా 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. ఇంకా ధనియా పౌడర్, చికెన్ మసాలా, ఇంకా చికెన్ బిర్యానీ మసాలా కూడా వేసాను హాఫ్ టేబుల్ స్పూను. ఇంకా అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి ఫ్రెష్గా దంచి వేసానండి. ఇంకా పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. దీనిలోనే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసాను. ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాను నేను. ఇంకా బిర్యానీ చేసే ముందు ఫ్రై చేసి పెట్టుకుంటాను ఆనియన్స్, అది ఫస్ట్ ప్రిపేర్ చేస్తాను. ఇంకా లెమన్ కూడా ఫుల్గా పిండాను. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు మొత్తం అంతా మిక్స్ చేసి స్పైసెస్ అన్నీ ముక్కకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ప్రతి ముక్కకు పట్టేటట్టు కింద నుంచి పైకి బాగా కలుపుకోవాలి. ఇంకా మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇంకా మూత పెట్టుకుని 3 గంటలు అయితే ఫ్రిడ్జ్లో ఉంచానండి నేను. 3 గంటలు పక్క ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా బాస్మతి రైస్ తీసుకుంటున్నాను బిర్యానీ చేయడానికి. ఇవి పాతవి. నేను కేజీ రైస్ తీసుకున్నానండి. మామూలుగా వాటర్ కొలత కోసం ఇలాగా లోటా అయితే తీసుకున్నాను. ఇంకా వాష్ చేసుకుందామండి. బాస్మతి రైస్ అయితే 2 టైమ్స్ వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇంకా రైస్ కుక్ చేయడానికి ఈ గిన్నెనైతే తీసుకున్నానండి నేను. ఈ గిన్నెలోనే 2 లోటాలు వాటర్ తీసుకున్నాను. మళ్ళీ హాఫ్ హాఫ్ వేసి 2 అయితే వేసాను వాటర్ని. ఇంక ఇవైతే గ్యాస్ మీద పెట్టేసుకుందాము ఈ వాటర్ బాయిల్ చేయడానికి. ఇంకా బిర్యానీ అయితే దీంట్లో ప్రిపేర్ చేస్తానండి ఈ గిన్నెలోని. ఇంకా ఆయిల్ అయితే హీట్ చేసుకున్నాను. మనం చికెన్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కాబట్టి ఇది తీసుకుని చికెన్ అయితే వేస్తున్నాను దీంట్లో. చాలా 3 అవర్స్ నానబెట్టానండి నేను. చాలా అంటే చాలా బాగుంటుంది చికెన్, మంచిగా స్మెల్ వస్తుంది. నేను ఈవినింగ్ చేస్తున్నాను, మార్నింగ్ తెచ్చారు చికెను. ఇంకా చికెన్ అయితే ఉడకపెట్టుకుందామండి. ఇంకా మూత పెట్టుకుని రైస్ అయితే కుక్ చేసుకుందాము.
ఈ వాటర్లోనే బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసాను. కొంచెం జీలకర్ర, ఇంకా లెమన్ కూడా వేసాను. సాల్ట్ 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసానండి. ఇంకా ఆయిల్ కూడా వేసాను, అది ఆ క్లిప్ మిస్ అవ్వింది. ఇంకా వాటర్ అయితే బాయిల్ అవ్విందండి. దీంట్లోనే కొంచెం వాటర్ తీసుకున్నాను. ఆ వాటర్ అయితే చికెన్లో వేసాను నేను. చికెన్లో వేయడం వల్ల చికెన్ బాగా ఉడుకుతుంది, ప్లస్ మళ్ళీ చికెన్ అడుగంటకుండా ఉంటుందండి కొంచెం వాటర్ వేయడం వల్ల. ఇంకా రైస్ అయితే కుక్ అయిపోతుందండి. ఇంకా రైస్ అయితే బాగా 80% కుక్ అయితే సరిపోతుందండి. మనం కర్రీ చూసుకుందాము. ఇంకోండి, చికెన్ అయితే 50% అయితే ఉడికింది. ఇంకా మూత పెట్టుకుని రైస్ దగ్గరికి వద్దాము. రైస్ కూడా ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది 80%. ఇంకా నేను మంట అయితే తగ్గించేసానండి, ఎక్కువ కుక్ అయిపోతుందని. ఇంకా రైస్ అయితే దీంట్లో వేసేద్దాము, చికెన్లో వేసేద్దాం. లేయర్ లేయర్గా వేసుకోవాలి. ఇంకా మొత్తం రైస్ అంతా వేసేసాను. దీని మీదే 2 టేబుల్ స్పూన్ గీ అయితే వేసానండి. పుదీనా కొత్తిమీర చల్లుకోవాలి. ఇంకా కొత్తిమీర కూడా వేసేసాను. ఇంకా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. నేను ఆ గిన్నె కింద దోశల ఐరన్ ప్యాన్ పెట్టానండి, అడుగంటకుండా. ఇంకా సిల్వర్ పేపర్తో అయితే చుట్టేస్తున్నాను. దీని మీద టైట్గా మూత ఉండేది అయితే మీరు పెట్టుకోవచ్చు, మూత దీని మీద అయితే టైట్గా ఉండదండి. సిల్వర్ పేపర్ అయితే టైట్గా చుట్టేస్తున్నాను. ఇంకా బిర్యానీ అయితే మీడియం ఫ్లేమ్లో 15 నుంచి 20 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి, చాలా ఈజీ ప్రాసెస్. నేనైతే సింపుల్గా ఇలా చేస్తాను. ఇంకా మూత అది జరగకుండా ఇంకా అదైతే పెట్టాను. బిర్యానీ అయితే ఉడికిపోయిందండి, దించేస్తున్నాను. ఇంకో ఐరన్ పెన్ పెట్టాను.
బిర్యానీ చూడండి, అస్సలు ఎక్కడ అడుగంటలేదండి, చాలా బాగుంది. చికెను అయితే కేజీన్నర తీసుకున్నాను, రైస్ అయితే కేజీయే తీసుకున్నాను. చికెన్ పీసెస్ ఎక్కువ ఉన్నాయండి. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మొత్తం అంతా ఒకసారి కింద నుంచి పై వరకు కలుపుకోవాలి. నా బిర్యానీ అయితే అస్సలు ఎప్పుడూ అడుగంటదండి. కింద మనం ఐరన్ పెనం పెడతాం కాబట్టి మనము ఈ గిన్నెను పెట్టుకున్న తర్వాత అటు ఇటు జరుపుకోవాలి. ఓ పక్కకి మంట తగిలిన తర్వాత మళ్ళీ ఇటు పక్కకి అటు పక్కకి తిప్పుకుంటే ఒక 10 నిమిషాలు ఎంచక్కా కుక్ అవుతుందండి. అన్ని వైపులా మంట తగులుతుంది. ఇంకా చికెన్ పీసెస్ చాలా బాగా ఉడికింది. వేడిగా ఉండడం వల్ల నేను సరిగ్గా చూపించలేకపోతున్నాను పీస్ని ఇలాగా నలిపి. చికెన్ బిర్యానీ అయితే వేడి వేడి చికెన్ బిర్యానీ చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసిన చికెన్ బిర్యానీ ఎలా ఉందో కామెంట్లో తెలపండి. ఇంకా చికెన్ బిర్యానీ ఇంకా ఆగకూడదండి, ఇంకా లాగించేయటమే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనండి, బాయ్ బాయ్.